అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. మీల్ మేకర్ లవర్స్, ఈ రోజు రెసిపీ మీకోసమే. బాగా సాఫ్ట్గా, జ్యూసీగా, మంచి ఫ్లేవర్స్తో ఈ meal maker curry రోటీ లేదా పులావ్కి పర్ఫెక్ట్ అనే సైడ్ డిష్ అని చెప్పచ్చు. ఈ కర్రీని బాగా డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ ఈ రెసిపీలో మనం చూడబోతున్నాం. సో రండి, మంచి టేస్టీ అండ్ ప్రోటీన్ రిచ్ కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను రెండు కప్పుల మీల్ మేకర్ తీసుకున్నాను. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ నేను పెద్ద సైజ్ మీల్ మేకర్ తీసుకున్నాను. మీరు చిన్న సైజ్ కూడా వాడుకోవచ్చు. ముందుగా మనం మీల్ మేకర్ని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను మీల్ మేకర్ నానడానికి సరిపడంత వేడి నీళ్లు పోస్తున్నాను. తర్వాత నీళ్లలో కొద్దిగా ఉప్పు కూడా వేసి కలుపుకొని వీటిని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు నాననివ్వాలి. ఇవి నానే లోపల మనం కర్రీకి కావాల్సిన స్పెషల్ మసాలా పొడి చేసుకుందాం. దీనికోసం కడాయిలో రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ సోంపు గింజలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మిరియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక యాలక్కాయ, రెండు నుంచి మూడు లవంగలు, మూడు ఎండుమిరపకాయలు, అలానే కొన్ని జీడిపప్పులు. నేను ఇక్కడ ఐదు తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి మసాలాలన్నీ కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. మీరు వీటిని రెండు నుంచి మూడు నిమిషాల వరకు రోస్ట్ చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రెష్గా చేసుకున్న మసాలా వేసుకోవడం వల్ల కర్రీకి ఒక మంచి టేస్ట్ వస్తుంది. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారించుకోవాలి. మసాలా దినుసులు చల్లారిన తర్వాత అన్నిటినీ కలిపి మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండుమిరపకాయలకి కాడలు తీసేశాను. వీటిని మెత్తగా మిక్సీలో పట్టుకోవాలి. సో ఇప్పుడు చూడండి, మీల్ మేకర్ బాగా నానిపోయాయి. ఇలా మీల్ మేకర్ నుంచి నీళ్లు పిండుకొని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇంకా మన కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా వెడల్పాంటి కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. ఇవి రెండు లైట్గా వేగిన తర్వాత సన్నగా తరిగిన మూడు ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిరపకాయ వేసి వేపాలి. మనం రెండు కప్పుల మీల్ మేకర్ తీసుకున్నాము. ఇక్కడ మనకి కాస్త ఎక్కువగానే గ్రేవీ కావాలి. సో మీరు తీసుకున్న మీల్ మేకర్ క్వాంటిటీని బట్టి మసాలా పొడి క్వాంటిటీని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు చూడొచ్చు, ఉల్లిపాయలు ఒక మంచి గోల్డెన్ రంగులోకి వచ్చేసాయి. ఈ పాయింట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
తర్వాత నేను నాలుగు మీడియం సైజ్ టొమాటోలు తరిగి వేస్తున్నాను. టొమాటోలు బాగా సాటే చేయాలి, ఇవి బాగా మగ్గనివ్వాలి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే టొమాటోలు కాస్త మగ్గాయి. ఈ పాయింట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్న మసాలా పొడి వేసి అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఫ్రెష్గా రుబ్బుకున్న మసాలా వల్ల దీని వాసన మాత్రం చాలా బాగుందండి. మీకు ఒకవేళ అప్పటికప్పుడు ఫ్రెష్గా మసాలా చేసుకోవడానికి టైం లేకపోతే కొంచెం ఎక్కువగా చేసుకొని ఒక మంచి ఎయిర్ టైట్ డబ్బాలో వేసి పెట్టుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు వాడుకోవచ్చు. మసాలా కొద్దిగా కుక్ అవ్వడానికి నేను కొద్దిగా నీళ్లు పోస్తున్నాను. తర్వాత ఒక కప్ విస్క్ చేసుకున్న పెరుగు వేసి కలుపుకోవాలి. పెరుగు లేకపోతే మీరు యోగర్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు, బట్ ఏదైనా సరే బాగా విస్క్ చేసి వేసుకోవాలి. పెద్ద మంట పెట్టి మసాలాని కుక్ చేసుకోవాలి. పెరుగు మిశ్రమం కుక్ అయిన తర్వాత మీరు నూనె సెపరేట్ అవ్వడం చూస్తారు. ఈ పాయింట్లో మీల్ మేకర్ని వేసుకోవాలి. మీల్ మేకర్ మసాలాతో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పుల నీళ్లు పోసుకోవాలి. మూత పెట్టి మీడియం లో ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, మీల్ మేకర్ ఇప్పటికీ ఉడికి పది నిమిషాలు అవుతుంది. గ్రేవీలో ఉన్న ఫ్లేవర్స్ కూడా ఇవి బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి. ఈ పాయింట్లో ఒక్కసారి ఉప్పు చూసి సరిపోకపోతే వేసుకోండి. ఫైనల్గా కొద్దిగా ఫ్రెష్గా తరిగిన కొత్తిమీర వేసి ఫినిష్ చేస్తున్నాను. అంతే అండి, చాలా టేస్టీ అండ్ జ్యూసీ అయిన meal maker curry ready. మీరు దీన్ని రోటీ, ఫుల్కా, చపాతీ, పులావ్కి కూడా ఒక మంచి సైడ్ డిష్ అని చెప్తాను. మీల్ మేకర్ లవర్స్ అందరి కోసం నేను ఇదివరకు meal maker pulao, kebab, cutlets, soya sixty five అలానే చిల్లీ సోయా కూడా చేశాను. వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో తప్పకుండా వాటిని కూడా మీరు ట్రై చేయండి.
meal maker curry అంత రుచిగా ఉందండి, చాలా జ్యూసీగా, అసలు ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా అంత బ్యూటిఫుల్గా అబ్జర్వ్ అయ్యాయి, చాలా టేస్టీగా ఉంది. ఇవన్నీ కూడా మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.